బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని యథావిధిగా అమలు చేయడానికి ఈ నెలలో ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాలు రాజ్యాంగాన్ని సవరించి బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ రిజర్వేషన్లు పెంచే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, బీసీ జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని యథావిధిగా అమలు చేయడానికి ఈ నెలలో ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాలు రాజ్యాంగాన్ని సవరించి బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ రిజర్వేషన్లు పెంచే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, బీసీ జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూలీ అంబేద్కర్ విగ్రహాల ముందు బీసీ రిజర్వేషన్లు పెంచడానికి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయాలని ప్రధాన డిమాండ్తో బీసీ జేఏసీ మౌన దీక్ష కార్యక్రమంలో భాగంగా నేడు నల్లగొండ పట్టణ కేంద్రంలో క్లాక్ టవర్ వద్ద మౌన దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, బీసీ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 4 దశాబ్దాలుగా బీసీల వాటా బీసీలకే రాజ్యాంగబద్ధంగా దక్కాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ను అనుగుణంగా బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతూ జీవో నెంబర్ 9ని విడుదల చేసిందని, ఈ జీవోను వ్యతిరేకిస్తూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కోర్టులను వేదికగా చేసుకుని అడుగడుగునా అడ్డుకుంటున్నారని, బీసీలు తినే కంచంలో మన్ను పోసి నోటికాడి మద్దతును గుంజుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లు పెంచడం ధర్మబద్ధమైనదని, ఎస్సీ, ఎస్టీ అగ్రకులాలకు కూడా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అమలు జరిగినప్పుడు బీసీలకు మాత్రమే జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఎందుకు ఉండవని ఆయన ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్లకు సాధన కోసం బీసీ జేఏసీ అష్టాంగ ఆందోళన కార్యక్రమాల పేరుతో నవంబర్ 6వ తేదీ నుండి జనవరి చివరి వారం వరకు వివిధ దశల్లో దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని నిర్ణయించిందని, అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలోని 33 జిల్లా 119 నియోజకవర్గాల మండలాల కేంద్రంలో మౌన దీక్షలు చేపట్టడం జరిగిందని, ఈ నెల 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పల్లె నుండి పట్నం వరకు బీసీల ధర్మ పోరాట దీక్షలు చేపట్టే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకొస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీతో భేటీ జరగాలని, ప్రధాని సమయం ఇవ్వకపోతే ప్రధాని ఇంటి ముందే సీఎం బైఠాయించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో చక్రహరి రామరాజు, జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, జిల్లా అధ్యక్షులు తండు సైదుల్ గౌడ్, సుంకరి మల్లేష్ గౌడ్, తీరా పంకజ్ యాదవ్, పిల్లి రామరాజు యాదవ్, Chilakaraju Chennaiah, Cholleti Prabhakar retired IAS, Parnala Gopal, Bakram Srinivas, Goli Saidulu, Vaidyula Satyanarayana, Kasoju Viswanatham, Miriyala Yadagiri, Nelapatla Satyanarayana, Nalla Somamallanna, Kesaboina Shankar Mudiraj, Nakareganti Kasaiah Goud, Chikkulla Ramulu, Gundu Venkateswarlu, Aitagoni Janardhan, Karnati Yadagiri, Pasupuleti Sitaramulu, Ganji Bhikshamaiah, నేత కట్టలకి దీపేందర్, వాడపల్లి సాయిబాబా, దామోదర్, నల్లా మధు యాదవ్, పుట్టా వెంకన్న తదితరులు పాల్గొన్నారు.